Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13వ వచనాన్ని చూసుకుందాం. క్రీస్తు మన కోసము శాపమై మనను ధర్మశాస్త్రం యొక్క శాపం నుండి విమోచించెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి మానవునిగా వచ్చినాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కదండి. మానవునిగా వచ్చి మనుషులందరి కోసము తన ప్రాణమును సిలువలో పెట్టినాడు. సిలువలో ఆయన మన కోసమే శాపమైపోయినాడు కదండి. మన పాపములంతా పరిహరించినాడు. మానవులకు రావలసిన శాపాన్ని యేసుక్రీస్తు ప్రభువారు తీసుకున్నారు. మరి ఈ ప్రాంతము, ఆ దేశము, ఈ ప్రాంతము, ఇక్కడి ప్రజలు, అలాంటి ప్రజలను కాదండి, లోకంలో ఉన్న సర్వ మానవాళి కోసము యేసుక్రీస్తు ప్రభువారు తన ప్రాణాన్ని సిలువలో పెట్టినారండి. ప్రాణత్యాగము ప్రభు చేసినాడు కదండి. మరి మనకు రావాల్సిన శాపం ప్రభు తీసుకున్నాడు. మనకు రావాల్సిన శిక్ష ప్రభు అనుభవించినాడు. మన కోసమే ప్రభు తన త్యాగాన్ని చేసి మనల్ని తన బిడ్డలుగా చేసుకున్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మరి ఇలాంటి ప్రేమగల దేవుణ్ణి మనం ఆశ్రయిస్తే మనము దేవుని బిడ్డలం అవుతాము. ఎందరైతే క్రీస్తును అంగీకరిస్తారో, యేసుక్రీస్తు ప్రభువారిని తమ సొంత రక్షకునిగా అంగీకరిస్తారో వాళ్ళు దేవుని బిడ్డలై ఉంటారు. దేవునికి స్తోత్రం. మరి యేసుక్రీస్తు ప్రభువారు మన పాపం నిమిత్తమే సిలువలో మరణించినాడు. ప్రాణత్యాగమును ప్రభు చేసినాడు. ఆ త్యాగాన్ని నువ్వు విశ్వసిస్తున్నావా? ఆ యొక్క క్షమాపణను తీసుకుంటున్నావా? నీ పాపం నిమిత్తము నువ్వు ఎన్నో చేసిండొచ్చు, అయితే ఎక్కడా నీకు మనశ్శాంతి దొరకలేదేమో. అయితే క్రీస్తును ఆశ్రయించి, యేసయ్యా నేను పాపిని తండ్రి, నా పాపములు పరిహరించు ప్రభువా, నన్ను కడుగు తండ్రి అని నువ్వు అడిగినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు నీ పాపములు క్షమించి నిన్ను శుద్ధునిగా చేసి తన బిడ్డగా చేసుకుంటాడు. నీకు నూతన జీవమును ఇస్తాడు. మంచి భవిష్యత్తును ప్రభు నీకు అనుగ్రహిస్తాడు. యేసుక్రీస్తులో క్షమాపణ ఉంది, యేసుక్రీస్తులో కృప ఉంది, యేసుక్రీస్తులో నూతన జీవం ఉంది. ఆయన ప్రేమించే రక్షకుడు, దీవించి ఆశీర్వదించే మంచి దయగల దేవుడు. హల్లెలూయా. యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషక్తుడు. నిన్ను అభిషేకించి జీవితంలో విజయం అనుగ్రహించగలడు. ప్రస్తుతం ఉన్న ఈ పోరాటంలో, కష్టాల్లో యేసయ్య నిన్ను ఆదుకొనగలడు. ఆయన నీకోసము గొప్ప కార్యములు చేయగలడు. అదే వాగ్దానం చెప్తుంది. మన కోసము ప్రభువు శాపమైపోయినాడు. మనల్ని ప్రేమిస్తున్నాడు కనుక మన కోసం తన ప్రాణాన్ని పెట్టినాడు. ధర్మశాస్త్రం యొక్క శాపం నుండి మనల్ని విడిపించినాడు.
పాత నిబంధనలో ధర్మశాస్త్రం ద్వారా మనిషికి శాపాలు ఉన్నాయండి కదండి. ఒకవేళ నీవు ఆజ్ఞను అతిక్రమిస్తే దాని ద్వారా నీకు శాపాలు వస్తాయి కదండి. ఆ శాపాన్ని ప్రభు తీసుకున్నాడు కదండి. మరి నీకు కృపను అనుగ్రహించినాడు, నీకు దేవుడు దయను అనుగ్రహించినాడు, ఆయన యొక్క మార్గంను అనుగ్రహించినాడు. క్రీస్తులో నీవు ఉంటే, ప్రభు నీలో ఉంటే నీవు బహుగా ఫలిస్తావు. ఏ శాపం కూడా నీ మీద పనిచేయదు కదండి. పితరుల శాపం అయి ఉండొచ్చు, ధర్మశాస్త్రం ద్వారా ఆ వచ్చిన శాపం అయి ఉండొచ్చు. ఏ శాపం కూడా నీ మీద పనిచేయదు. కానీ క్రీస్తులో ఉన్న నూతన జీవము నిన్ను బలపరుస్తుంది, దీవిస్తుంది. ఆ కృప నీకు అత్యధికమైన విజయాన్ని అనుగ్రహిస్తుంది. ఈరోజు నువ్వు క్రీస్తును ఆశ్రయిస్తే నీ పాపంలో క్షమాపణ ఉంది, లోకంలో నీకు విజయం కూడా ఉన్నది. ఆమేన్. దేవునికి స్తోత్రం. చిన్న ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని మీరు దర్శించండి అయ్యా. వారి నిమిత్తమే మీరు సిలువలో మరణించినారు. వారి పాపములన్నీ కడిగివేసి శాంతి, సమాధానం, నెమ్మది ఇవ్వండి. జీవితంలో గొప్ప విజయాన్ని ఇవ్వండి. పాపం మీద విజయాన్ని ఇవ్వండి. నీ కృప వారికి తోడుగా ఉంచండి ప్రభా. ఏ శాపము వారి మీద పనిచేయొద్దు. మంచి దీవెనలు, ఆశీర్వాదాలతో తృప్తిపరచుమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా ఫోన్ నంబర్ 8801823777. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు, తిరిగి రాత్రి 9 గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.